నమస్తే, welcome to Kiran T V Bhakthi. ఈరోజు మనతో పాటు very famous numerologist Baba Prasad గారు ఉన్నారు. సో వారిని అడిగి న్యూమరాలజీలో మనకున్న డౌట్స్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే శైలజ గారు. నమస్తే.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం. బాగున్నారా మీరు?
బాగున్నాను సార్.
ఎస్, చెప్పండి madam.
So ఈరోజు టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీరు నిర్వహిస్తున్న న్యూమరాలజీ క్లాసెస్ గురించి ఒకసారి వివరించండి.
Yes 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 madam. Yes, ఇది మెరాకిల్. ఇప్పుడు మనం ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్న మనం ఒక అద్భుతమైన ఒక ఫిజికల్ ప్రోగ్రామ్ చేయబోతున్నాం. యాక్చువల్గా మన అన్ని ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, కానీ ఇది వచ్చేసి ఫిజికల్ ప్రోగ్రామ్ మనం డిసెంబర్ ఫిఫ్టీన్త్న చేస్తున్నాం. మన హైదరాబాద్లో ఒక స్టార్ హోటల్లో చేస్తున్నాం. సో when ఇంకా డిసైడ్ కాలేదు, చాలా హెవీగా హెవీ రేషన్, చాలామంది టికెట్స్ బాగా పర్చేజ్ చేస్తున్నారు. ఒక సింపుల్ టికెట్తో మనం ఉదయం నైన్ నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు దీని క్లాస్ జరగబోతుంది. సో ప్రతి ఒక్కరు దీంట్లో చాలా డౌట్స్ కన్క్లూజన్ అంటే మీరు ఫేమస్ numerologist దగ్గర కానివ్వండి, చాలా మీకు తెలిసిన న్యూమరాలజిస్టులు కానివ్వండి, మీ lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date, మరుమంగళ ధారణ ఎన్నో లక్ష చేసుకున్నారు దానికి సంబంధించింది. But you are not satisfied, you are not developed, ఎక్కడో స్టక్ అయిన ఆలోచన మళ్ళీ మీకుంది. సో దాంట్లో మీరు ఎక్కడ మిస్టేక్లు ఏ పొరపాటు చేశారు, దానికి సంబంధించిన రివ్యూ చేసే ప్రోగ్రామ్ మనం ఇప్పుడు హైదరాబాద్లో చేయబోతుంది. కాబట్టి మీరు దాంట్లో ఎన్రోల్ కాండి, దానికి సంబంధించిన మొత్తం కన్క్లూజన్ అయిపోతుంది. ఎస్, తర్వాత మేడం కోర్సెస్ ఉన్నాయి మన దగ్గర. త్రీ టైప్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి మన దగ్గర. ఫిఫ్టీన్ డేస్ క్రాష్ కోర్స్ ఒకటి ఉంది, అది వచ్చేసి మనకు పదిహేను రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది. పదిహేను లెసన్స్ ఉంటాయి, న్యూమరాలజీకి సంబంధించిన ఫౌండేషన్ కోర్స్ అనమాట. ఇక ఫౌండేషన్ అంటే మీకు తెలియదు, బిల్డింగ్లో ఫౌండేషన్ ఎలా ఉంటుందో న్యూమరాలజీ కూడా అదే రకమైన ఫౌండేషన్ ఉంటుంది. పర్ఫెక్ట్గా మీరు న్యూమరాలజీకి సంబంధించిన కన్ అంటే మీరు ఎక్కడ దగ్గర కరెక్షన్ చేసుకున్నారు, ఏదో చేయబోతున్నారు, మీకు మినిమం నాలెడ్జ్ లేకుండా చేసుకుంటే వాళ్ళు ఏం చేస్తారో మీకు తెలవకపోవడానికి ఆస్కారం ఉంది. సో దీన్ని తెలుసుకునే కార్యక్రమానికి పదిహేను రోజుల్లో కంప్లీట్ అవుతుంది. తర్వాత ఇంకోటి వచ్చేసి thirty days numerology marathon program. ఇది ముప్పై లెసన్స్ ఉంటాయి, దీంట్లో ముప్పై రోజులు ఉంటుంది. క్లియర్ సబ్జెక్ట్ గురించి దాదాపు నైంటీ పర్సెంట్ క్లియర్ అయిపోతుంది. ఇక మీరు చదువుకున్న నిరుద్యోగులు, ఏవో టెన్త్ క్లాస్ అయిన తర్వాత కూడా నిరుద్యోగులు అనొచ్చు. మీరు నిరుద్యోగులా లేదా మీరు ఏదన్నా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఎంప్లాయ్ చేస్తూ ఒక వన్ అవర్ టైం డైలీ కేటాయించగలిగే లీజర్ టైం మీ దగ్గర ఉన్నదా, మీరు కూడా దీనికి ఎలిజిబుల్. ప్లస్ ఇక మహిళలే మహారాణులు, ఎక్కడైతే మనకి బాగా చదువుకొని కానీ మినిమం చదువుతోని కనుక మీరు ఇంట్లో స్టక్ అయి ఉన్నారు, ఏదో కుటుంబ బాధ్యతలు మోస్తూ ఆడ మీరు స్టక్ అయి ఉన్నారు, మీరు ఈ కోర్సు నేర్చుకుంటే ప్రతి నెల మీరు వన్ ల్యాక్ నుంచి one and half lakh rupees సంపాదించుకునే ఒక మహత్తరమైన అవకాశం మీ అందరి కోసం ఎదురు చూస్తూ ఉన్నది. సో దీంట్లో మీరు పర్ఫెక్ట్గా ఎన్రోల్మెంట్ కాండి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు నాతో మాట్లాడవచ్చు. దానికి సంబంధించిన ఫుల్ ఫీడ్బ్యాక్ ఇస్తాను.
రాండి అందరూ. అంటే మీకోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు అనే విషయాన్ని మర్చిపోకండి. ఎందుకంటే it is a healing business. ఇది ఇది హీలింగ్ అనమాట. ఇది మీరు నేర్చుకున్న న్యూమరాలజీ ద్వారా చాలామంది జీవితాలు మారిపోవటానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరు న్యూమరాలజీ నేర్చుకోండి, చాలా మంది జీవితాలను మార్చండి. ఎస్, ఇది ప్రోగ్రామ్. హైదరాబాద్ ప్రోగ్రామ్ నుంచి కూడా మీకు కింద నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది. You can call back us. మీకు పర్ఫెక్ట్గా వివరాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. తొందరగా డెసిషన్ తీసుకోండి, టైం దగ్గర పడ్డది, టికెట్ చాలా హెవీగా మా రష్గా ఉంది. ఓకే, చెప్పండి మేడం, ఈరోజు కార్యక్రమం ఏంది?
సో ఈరోజు topic Kubera Mantra series two twenty five.
Yes yes
So ఈరోజు టాపిక్లో మీరు ఒక పవర్ఫుల్ నెంబర్ గురించి చెప్పండి.
ఎస్ మేడం, మనం కుబేర మంత్ర ద్వారా రెండు వందల ఇరవై ఐదు వీడియోస్ కంప్లీట్ చేసుకున్నాం. Yes, very great. చాలా సమాచారాన్ని మనం ఆడియన్స్ కోసం ఇస్తున్నాం. ఇది కూడా మనం ఎందుకంటే కొన్ని టెక్నిక్స్ కానివ్వండి, కొన్ని మిస్ అయిన నెంబర్స్ గురించి కానీ తెలుసుకుంటే ఆడియన్స్లో మార్పు వచ్చేస్తే వాళ్ళు ఆర్థికంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, లేకపోతే ఉద్యోగ పరంగా కానీ డెవలప్ అవుతారన్న కాన్సెప్ట్లో మనం ఇవన్నీ చేయడం అనేది జరుగుతుంది. Kiran TV Bhakthi ద్వారా ఇది ఒక మహత్తరమైన అవకాశం అందరికీ కూడా తెలుసుకోవడానికి, ఉచితంగా కూడా, మళ్ళీ ఎలాంటి పేమెంట్ చేయకుండా. ఎస్ మేడం, మనం ఒక పవర్ఫుల్ నెంబర్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. దీన్ని బర్త్ చార్ట్లో అంటే లోశగ్రేడ్ చాలాసార్లు చెప్పాను మీకు, బర్త్ చార్ట్ అలా ఈజీ చేసుకోవటం. ఒక తొమ్మిది బాక్సుల్ని తీసుకోండి మీరు. మామూలుగా వాటి నవగ్రహాలు అంటారు, దాన్ని లోశగ్రేడ్ అంటారు, సూర్య యంత్రం అంటారు, లక్ష్మీ యంత్రం అంటాం. మనమైతే ఇప్పుడు ఎక్స్రే మిషన్ అంటున్నాం దాన్ని. దాంట్లో మీరు ఎంటర్ చేసేస్తే మీ డేట్ ఏం లేదో మీకు చెప్పేస్తుంది. ఎక్స్రే మిషన్ అంతేగా. ఇప్పుడు మన బాడీ పంపిస్తే మనకి ఏది మిస్ అయింది, ఎక్కడ ఎముక ఇరిగింది, ఏది లేదని చెప్పేస్తుంది. ఇక్కడ కూడా అంతే. ఈ లోసోగ్రేడ్లో మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక మీరు ఎంటర్ చేసుకొని బర్త్ చార్ట్లో, మీ బర్త్ చార్ట్లో కనుక వన్ ఫైవ్ నైన్ అనే ఒక మెరాకిల్ త్రీ నెంబర్స్ కనుక ఉన్నాయనుకోండి, just you are a gem అంతే. ఇక మీరు ఈ గుంపులో గోవిందయ్య కాదు, మీరు you are a gem person. జమ్లో ఎట్లా అంటే మీరు వన్ అంటే సూర్యుడు, ఐదు అంటే బుధుడు, తొమ్మిది అంటే మనకి అంగారకుడు, కుజుడు అని కూడా అంటారు, డేర్ నెంబర్ అది. ఈ మూడు కనుక ఉంటే మీరు ఏది చేయాలన్నా it will be completed. మీరు ఎట్లా ఉంటారని మీరు ఉండటం కూడా చాలా జిద్దిగా ఉంటారు, పట్టుకున్నారంటే వదిలిపెట్టేది లేదు. ఏదైనా పని ఉంటుంది మేడం, అందరూ స్టార్ట్ చేస్తారు, మధ్యలో ఏదైనా కొంచెం డౌట్ రాగానే పారిపోతారు. కానీ ఈ నెంబర్ ఉంటే మాత్రం పారిపోరు కంపల్సరీ. దాన్ని ఒకవేళ కొద్ది నాకు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది, లాస్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి, కొంచెం ఏదో ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఉన్నాయి, అప్పుడు ఏం చేస్తారు, కొంతమంది జారిపోతారు. కానీ వీళ్ళు అలా పోరు. వీళ్ళకి అలా తెలిసినా కూడా చలో మొదలుపెట్టినాం, it must be completed, complete చేయాలి అనే దృక్పథంతో వీళ్ళు ముందుకెళ్ళే క్యారెక్టర్స్ అనమాట. ఇవి చాలా వండర్ఫుల్ క్యారెక్టర్స్, స్ట్రాంగ్ క్యాండిడేట్స్ అంటే వీళ్ళకి డేర్ ఉంటుంది, ధైర్యం ఉంటుంది, బుద్ధి ఉంటుంది, మైండ్ ఉంటుంది. తర్వాత వన్ నెంబర్కు ఉండాల్సిన సేవాగుణం, తర్వాత మళ్ళీ అందరికీ హెల్పింగ్ నేచర్, ఎవరికైనా సాయం చేయాలనే క్యారెక్టరేషన్ ఉంటుంది, బుద్ధి ఉంటుంది. అంటే సాయం చేయాలి కదని ఎవరికి పడితే, ఇప్పుడు ఆరో నెంబర్ వాళ్ళు అంతే, సాయం చేయాలని ఎవరు పడితే వాళ్ళు చేసి వీళ్ళు ఇరుక్కుంటారు లాస్ట్కి. కానీ ఇది అలా కాదు. వన్ నెంబర్ వాళ్ళు ఏంటంటే ఎవరికి సాయం, ఇప్పుడు మొన్న నిన్నగాక మొన్న చనిపోయిన మన రతన్ టాటా గారు ఉన్నారు. ఆయన సాయం చేసేవాళ్ళు, కోట్ల కోట్ల రూపాయలు సాయం చేసేవాళ్ళు. కానీ ఎవరికి చేయాలో ఎవరికి చేయకూడదు, రైట్ పర్సన్స్కి సాయం చేసేవాళ్ళు. అద్భుతంగా వాళ్ళు పేరు ప్రతిష్టలు గెయిన్ చేసేవాళ్ళు. సో అలాగా ఈ వన్ ఫైవ్ నైన్ ఎవరి బర్త్ చార్ట్లోనైతే వన్ ఫైవ్ నైన్ ఉందో they are gems, gems among the numbers. Numbers మధ్యలో ఉన్న ఒక వజ్రం లాంటి వాళ్ళు. మీరు ఏదైనా పని మొదలు పెట్టేస్తే కంపల్సరీ కంప్లీట్ చేస్తారు. సో మీరు ఎప్పుడు కూడా దీని గురించి కేరింగ్ తీసుకోవాలి. ఏ పని మనం మొదలు పెట్టబోతున్నాం దానికి సంబంధించిన టోటల్ రీడింగ్ అంతా మీరు చేసుకొని మొదలు పెట్టేస్తే మీరు సక్సెస్ అయిపోతారు. ఇది ఎలా అంటే మీకు దీనికి ప్రూఫ్ కావచ్చు. మీకు ఎప్పుడైనా మీరు గూగుల్లో ఫ్రీగా ఉన్నప్పుడు కొట్టండి, మీరు గూగుల్ చార్ట్లో కొట్టండి, తెలుసుకోవచ్చు మీరు ఎవరు ఈ వన్ ఫైవ్ నైన్ ఉండాలంటే దాదాపు సక్సెస్ పీపులే ఉంటారు. దాదాపు సక్సెస్ పీపుల్ ఎవరి బర్త్ చార్ట్లోనైతే మీకు వన్ ఫైవ్ నైన్ ఎలిజిబుల్ ఉందో they are success people. కాబట్టి ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి మీ బర్త్ చార్ట్ చెక్ చేసుకోండి. వన్ ఫైవ్ నైన్ మీ బర్త్ చార్ట్లో కనుక ఉంది అంటే మీరు కూడా ఒక సక్సెస్ పీపుల్, కాబోయే సక్సెస్ పీపుల్. మీ ఏజ్ చిన్నగున్నది, లేదో ఎక్కడో ఆగిపోయి ఉన్నారు, ఎక్కడ స్టక్ అవుతున్నారు అని అంటే మీలో మీ నేమ్లో ఏదో చిన్న తిరకాసు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. Just you check up in your numerology section, అది మీకు ఓపెన్ అయిపోయింది అనుకోండి, you will become a success man. కాబట్టి మీరు దీనికి సంబంధించిన కంక్లూజన్ తీసుకోండి. వన్ ఫైవ్ నైన్ మీ బర్త్ చార్ట్లో ఉండి కూడా మీరు ఇబ్బంది పడుతున్నారు అని అంటే న్యూమరాలజీ రెండే విషయాలు చెప్తుంది ఎప్పుడు, name and date of birth plus and minus. The those are plus and minus perfect వేలో ఉన్నాయి, లైట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. లేదైనా తేడా ఉందంటే మాత్రం లైట్ రాదు, పలిగిపోవటమో పేలిపోవటమో లేకపోతే చుమ్కు చుమ్కు అనటమో ఏదో చేస్తూ ఉంటుంది. సో ఈ రెండింటిని కనుక మీరు క్లారిఫై చేసుకొని కనెక్ట్ చేయండి పర్ఫెక్ట్గా, మీరు అద్భుతంగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైతే డేట్ బర్త్ చార్ట్ వేసుకుంటే మీకు one five nine available is there, you are the success people. దాన్ని మీరు కరెక్ట్గా గుర్తించండి, మంచిగా దూసుకెళ్ళండి. ఎందుకంటే మీ వల్ల మీరు ఫ్యాక్టరీ పెడతారు, ఏదో కంపెనీ పెడతారు, లేదంటే ఏదో ఒక బిజినెస్ పెడతారు మంచిగా, దానివల్ల చాలామందికి ఉపాధి కూడా వస్తుంది. మీరు స్టక్ అయ్యారంటే వాళ్ళ జీవితాలు కూడా స్టక్ అయినట్టే. కాబట్టి మీరు ముందు పడండి, ముందు మీరు మీరు అనుకున్న కార్యక్రమాన్ని మొదలుపెట్టండి, చాలామంది జీవితాలకు వెలుగు నింపండి. Okay, thank you very much. ఇది మీకు చాలా వండర్ఫుల్ నెంబర్, దీన్ని గుర్తించండి. మీరు గుర్తించి వాత పెట్టడం అంటారు కదా, కరెక్ట్గా వాత పెట్టకుంటే అది నొప్పి పోదు. కాబట్టి మీరు ఇది నేర్చుకు మీరు చూసుకోండి, దూసుకోపండి. ఓకే, thank you అందరికీ. Thank you.
Thank you sir, చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Yes madam, thank you, thank you very much, thank you.